హాయ్ ఫ్రెండ్స్, మీ నాని క్రియేషన్స్లో మరో వీడియో తీయడానికి ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఏమన్నా ఏంటంటే కాన్సెప్ట్ మనం చూస్తున్నాం ఇప్పుడు ఎలక్షన్స్. మొన్న రీసెంట్గా ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయాయి అయిపోయాయి తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ ఎంపీ అయితే జోరుగా కొనసాగుతున్నాయి ప్రచారం జోరుగా. అదేవిధంగా నెక్స్ట్ సర్పంచ్ వాళ్ళ వాళ్ళ పదవీకాలం కూడా దగ్గరికి వచ్చింది. నెక్స్ట్ వాళ్ళ సర్పంచ్ ఎలక్షన్లు కూడా ఉంటాయి. అదేవిధంగా ఇక మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్, జిహెచ్ఎంసీ అవన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీ ముందుకు వచ్చింది ఏంటంటే, అసలు మన గల్లీలోకి, మన ఊరిలోకి, మన పట్టణంలోకి, మన జిల్లాలోకి ఎవరో ఒకరు, అంటే ఇదంతా మనం జనరల్ అందరం చూస్తున్నాం. నేను లీడర్ని కాదు, నేను లీడర్ని, ఆయన వచ్చి ఆయన నేను లీడర్ని, నేను నేను ఈ లీడర్ని, నేను జిల్లా స్థాయి లీడర్ని, ఈయన గ్రామ స్థాయి లీడర్ అయితే నేను జిల్లా స్థాయి మండలం స్థాయి లీడర్ని, అలా నేను జిల్లా స్థాయి నాయకుడిని, రాష్ట్ర స్థాయి నాయకుడిని, నేను మీ వార్డు మెంబర్ తరఫున లీడర్ లీడర్ని అనుకుంటా చాలా ఇక గ్రామ స్థాయి నుంచి ఇక మా ఏంది మండల స్థాయి, ఇక పట్టణ స్థాయి, జిల్లా స్థాయి, అదేవిధంగా నేను నేనంటే నేను నేను నువ్వు అంటే నువ్వు, నేను అట్లా అనుకుంటా అనుకుంటా లీడర్ నేను నువ్వు అని కొట్టుకొని కొట్టుకొని వస్తారు అందరూ. దాన్ని మన టీవీలలో మరి ఇంట్లో ఇక ఇంట్లో అందరం అదొకటి. ఆడోళ్ళు అయితే సీరియల్ చూస్తారు అనుకో, ఇక మన మగవాళ్ళం అయితే పొద్దున పేపర్ చూసినా ఆ టీవీలో ఇది చూసినా కానీ ఈ అదే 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 రచ్చ ఉంటుంది, అదే రచ్చ, అదే అదే. మరి అసలు ఈ కాన్సెప్ట్ ఏంటిదంటే, అసలు ఎవరు లీడరు, అసలు కాన్సెప్ట్ ఏంటంటే అసలు లీడర్ ఎవరు, నిజమైన లీడర్ ఎవరు అనేది నా క్వశ్చన్. అది దాని గురించి మీకు మీ ముందుకు వచ్చి నేను చెప్తున్నాను. అసలు మనం నిత్య జీవితంలో మనం చూస్తున్నాం, ఏం చూస్తున్నాం అంటే పల్లెటూరులో పోయి ఒకప్పుడు పల్లెటూరులో పల్లెటూరులో పల్లెటూరు వాతావరణం కనిపించేది. అంటే ఇప్పుడు పల్లెటూరు పల్లెటూరు కాదా అని అంటే మీరు ఏదో అనుకోవచ్చు. అంటే పల్లెటూరులో పట్ట పట్టణ వాతావరణం అంటే పట్టించుకోకపోవడం అంతే. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఇప్పుడు సపోజ్ ఆర్మూరు అట్లా ఉంది, ఆర్మూరు, నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల అట్లుంది. అంటే ఇక ఆడిపోయిన ఆడికే ఆడు పోయిందంటే అని మాట్లాడారు చేయరు. ఇది గ్రామస్థాయి అనేది వరుస వరుస పెట్టుకొని పిలుస్తాం. ఆ బాబు ఎటు పోతున్నావే, అన్న ఎటు పోతున్నావే, పొలం కాడికి పోతున్నా, ఆడు ఆడిపోతున్నా, ఈడిపోతున్నా అని చెప్పేవాళ్ళు. అంటే పల్లెలు పట్టణాలు అవుతున్నాయి, పట్టణాలు పోయి జిల్లా స్థాయి విధంగా అవుతున్నాయి. ఇక జిల్లాలు అయితే ఇక ఇక్కడికి వెళ్తున్నాయి. జిల్లా స్థాయి మన మనసులోకి మనం పోతే మనకి ఏమీ తెలియదు. ఏమీ తెలియదు అంటే కలెక్టర్ ఆఫీసు గవి గవి ఆఫీసు, మిగతా అంతా మనకు ఎక్కువ అబ్జర్వ్ అది పెట్టము. ఇక మీ ధ్యాస ఉండదు, ఇంకోటి ఏమి ఉండదు. అదేవిధంగా అంటే నేను చెప్పేది ఏంటంటే ఇవంతా అంటే ప్రతి ప్రతి దీనికన్నా ముఖ్యంగా చెప్ప మేమేం చెప్పాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క మనిషి మారుతున్నాడు. మీరు గమనించండి. అన్న ఒకప్పుడు మనం సపోజ్ మన ఊరు కాదు, మనము పక్క ఊరికి వెళ్ళామనుకో సపోజ్, అక్కడ నీకు ఏమైంది, దారుణ బైక్లో వెళ్తున్నావు, ఏదో నీకు వాటర్ ఏదో దాహం వేసింది, ఒక ఇంటి దగ్గర ఆగి అక్క కొన్ని నీళ్ళు అన్న కొన్ని నీళ్ళు అంటే తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడేమే ఇప్పుడేమంటున్నారు అంటే కనీసం వాటర్ అడిగితే మీరు ఏ కులం, మీరు ఏ గోత్రం అని అడుగుతున్నారు. అంటే జనాల్లోకి చాలా అంటే విపరీతమైనటువంటి మార్పు. అది నా నాకు కూడా జరిగింది, అది మీకు కూడా జరిగి ఉండొచ్చు. ఇది చాలా దారుణంగా మనుషులు కూడా చాలా దారుణంగా తయారవుతున్నారు. అది నేనే కావచ్చు, మీరే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. బట్ నేనే నేను కూడా సతపుషణని చెప్పట్లేదు, ఎవరైనా కావచ్చు. చాలా మార్పు అనేది చాలా జర ఉంది. అదేవిధంగా మెయిన్ కాన్సెప్ట్లోకి వచ్చి వద్దామంటే నేను మెయిన్గా ప్రభుత్వం నుంచి వచ్చే ఏదైతే గ్రాంట్స్ ఉంటాయో వాళ్ళు ఇచ్చే పథకాలు, వాళ్ళు మా వాళ్ళు మొదటగా మేనిఫెస్టోలో పెట్టే పథకాలు మరి అందరికీ చేరుతున్నాయా లేదా? నేను రీసెంట్గానే మా ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళ మదర్ నాకు పింఛన్ వస్తలేదు, ఇట్లా అది వస్తలేదు అని ఒక ఆమె చెప్తుంది. ఆడ అందరూ ఒక దగ్గర కూర్చొని బీర్లు బీర్లు చేసుకుంటూ మాట్లాడుతున్నారు. మేము ఆ దారిన నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నట్టు. మామూలుగా ఈ పింఛన్ వస్తలేదు అది వస్తలేదు అంటే నేను ఆయన ఏమైందమ్మా అంటే ఇలా పింఛన్ వస్తలేదు అంటే నువ్వు నీ ఏజ్ ఎంత ఉంది అంటే నాకు అరవై చిల్లరనే ఉంటాయి అంటే ఆధార్ ఆధార్లో చూస్తే అరవై చిల్లరనే ఉన్నాయి. కానీ కేసీఆర్ గారు దాన్ని తక్కువ చేసింది కదా. మరి ఈమెకు గత ఏడాది రెండు నెలల సంవత్సరం తిరుగుతానే ఉంది, ఒక్కరు కూడా పట్టించుకునే నాదుడు లేడు. ఓట్లేసేటప్పుడు వచ్చారు లీడరు, నేను లీడర్ని, ఆయన కన్నా పెద్ద లీడర్ని నేను, నాకన్నా పెద్ద లీడర్ అయినా నీకేం కావాలి, నీకేం కావాలి చెప్పు, నేను చేయిస్తా, నీకేం కావాలి నేను చేయిస్తా. మరి ఇప్పుడు కనీసం ఆ తల్లికి ఏదో బీళ్ళు వేసుకుని బతుంది, ఏదో బీడి పెంచానో ఏ పెంచానో ఇప్పి ఇప్పియండి. ఒక రేషన్ కా రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డులు పెట్టండి. అప్పుడు జరిగేది. ఇంకోటి రేషన్ కార్డు రేషన్ కార్డులో ఇదంతా చూస్తే మనకి ఏమనిపిస్తుంది? న్యాయం జరుగుతుందా లేక అన్యాయం జరుగుతుందా? దీన్ని మంచిగా గమనించుకోండి. ఇంకోటి, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సరుకులు, ప్రతి ఒక్క నిధులు, నియామకాలు ప్రతి ఒక్క సామాన్యుడికి అందేలా చూడాలి, ప్రతి ఒక్కడికి. అది లీడర్షిప్ అనేది. నేను లీడర్ నువ్వు లీడర్ అని కాదు. అప్పటి వరకు ఇది మరి ఇది మీరే చెప్పండి, ఇది న్యాయమా అన్యాయమా? మరి న్యాయం జరగాలంటే ఏం చేయాలి, అది కూడా ఒకసారి ఆలోచిద్దాం, ఆలోచన చేద్దాం. అదేవిధంగా రెండో విషయానికి వస్తే మనకు విద్యార్థులు ముఖ్యంగా నేటి నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. కానీ ఈరోజు చదువు ఎంతోమంది చదువుకున్న యువకులు ఉస్మానియా, కాకతీయ, తెలంగాణ, ఇంకా అదే చాలా రకాల యూనివర్సిటీలో ఏజ్ బారై ఏజ్ బారై ముసళ్ళు అవుతున్నారు. సరైన టైంకు జాబులు లేక, సరైన టైంకు అంటే ఉద్యోగాలు లేక నక్కి నక్కి అందులోనే ముసలవుతున్నారు. పెళ్ళిళ్ళు చేసుకోకుండా అట్లనే ఉంటున్నారు. ఇక కొంతమంది అయితే ఇక ఆర్థిక పరిస్థితి మంచిగా లేని వాళ్ళైతే ఇక ఏదో చాలి చాలని జాబులు ప్రైవేట్ చేస్తూ, అదేవిధంగా చదువుకున్న మన నిత్య జీవితంలో ఇప్పుడు మన కళ్ళ నిండా చూస్తున్నాము. ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, కాకతీయ యూనివర్సిటీలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి మన తెలంగాణ యూనివర్సిటీలో కానీ ఎంతోమంది, ఎన్నో వేల మంది, లక్షల మంది విద్యార్థులు చదువు చదువుకొని ఏదో ఉద్యోగం చేద్దామని చెప్పేసి చాలా ఆ యూనివర్సిటీలే కాకుండా స్టడీ హాళ్ళు, S C S C study circle, B C study circle, అదేవిధంగా ఇక్కడ మామూలుగా గ్రంథాలయాలు శాఖ ఇప్పుడు ఆర్మూర్లో కానీ నిజామాబాద్లో కానీ ఇసుకేస్తే రాలనంత స్టూడెంట్లు ఇప్పుడు ప్రిపరేషన్లో ఉన్నారు. సరైన సమయానికి ఉద్యోగం వేయలేక విద్యార్థులు కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీలో ముసలవుతున్నారు. వా వాళ్ళు చాలామంది ఈ ఇక ఉద్యోగం ఇక ఏజ్ అయిపోయింది, ఉద్యోగం వస్తలేదు అనుకుంటే చాలామంది ఇక సూసైడో లేకుంటే డ్రగ్స్కో, మందుకో, మద్యానికో, దేనికో, గంజాయికో అలవాటు పడి, చెడు వ్యసనాలకు అలవాటు పడి మంచిగా చదువుకున్న విద్యార్థులు ఈరోజు రోడ్ల మీద తిరుగుతున్నారు. అసలు ఇది న్యాయమేనా ఇది లేక అన్యాయమా? న్యాయమా అన్యాయమా అది మీరే చెప్పాలా. అదేవిధంగా మా ఫ్రెండ్ ఒకడు, ఇది లైవ్ ఇప్పటికి కూడా ఆర్మూర్లో నా ఫ్రెండ్ ఉన్నాడు ఒకతను, కేవలం రెండు వేల రూపాయలకు జీతం చేస్తున్నాడు. ఎందుకు? కనీస భారం ఇటు చదువుకుంటూ ఇటు రెండు వేల రూపాయల పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ అతని యొక్క చదువు ముందుకు తీసుకెళ్తున్నాడు. అట్లా నాకు తెలిసిన అతనే ఒకడున్నాడు, ఇంకా తెలియని వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు అది మీకు తెలిసినట్టు చాలు. ఏమని ఉంటే కామెంట్ కామెంట్ రూపంలో పెట్టి పెట్టేసేయండి.
సరైన సమయంలో ఏ ఏదైనా ఏ ప్రభుత్వం అయినా కంపల్సరీ విద్యార్థులకు నోటిఫికేషన్ వేయాలి. ఎవరు చదివిన వాళ్ళు కష్టపడ్డ వాళ్ళు ఉంటారో వాళ్ళు వెళ్ళిపోతారు, మిగతా వాళ్ళు వాళ్ళు ఇంకా కష్టపడడానికి అదవుతారు. ఇది మీరే చెప్పండి, ఇది న్యాయమా అన్యాయమా? సరే, అదేవిధంగా ఇంకోటి ఇంకోటి తీసుకున్నాం. ఇంకో విషయం ఏంటంటే, నేను రీసెంట్గా ఒక త్రీ డేస్ బ్యాక్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. అది మధ్యాహ్నం సుమారు రెండు రెండు రెండున్నర గంటల ప్రాంతంలో వెళ్ళాను. అక్కడ స్టాఫ్ నర్సు వర్క్ చేస్తున్నారు, ఒక పేషెంట్కి ట్రీట్మెంట్ చేస్తున్నారు. నేను పోయి ఆ నర్సును పోయి అడిగాను, మేడం ఇక్కడ డాక్టర్స్ లేరా, ఎందుకంటే ఇక్కడ ట్రీట్మెంట్ మీరు చేస్తున్నారు, ఇక్కడ ఇది ఏరియా హాస్పిటల్ అన్నారు. అది ఏ ఏ హాస్పిటల్లో కాదు, ఆర్మూర్, మన ఉన్నటువంటి ఆర్మూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక అంత పెద్ద వంద పడకల ఆసుపత్రి కట్టి అందులో కనీసమైనటువంటి డాక్టర్లు లేక, వసతులు లేక, పేరుకే వంద పడకల ఆసుపత్రి. ఒక ఆర్థోపెడిక్ లేడు, ఒక I doctor లేడు, ఒక నరాల డాక్టర్ లేడు, అందరు వస్తారు. ఆమె అంటుంది, నేను అడిగాను, మరి ఈ రెండున్నర అవుతుంది, మరి సారు లేరమ్మా అని నేను అడిగాను క్వశ్చన్. అయితే ఆమె ఆమె చెప్పే ఆన్సర్ ఎలాగుందంటే, సార్ బా చాలా ట్రీట్మెంట్ చాలా క్రిటికల్గా ఉంటే కనుక సార్కు మేము కాల్ చేస్తాం వస్తాడు, మిగతా అంతా మేము చూసుకుంటామని చెప్పారు. మరి సగం వాళ్ళు సగం అంటే కనీసం హాఫ్ డే పూర్తి కూడా లేరు కాబట్టి హాఫ్ సాలరీ తీసుకోవాలి. వాళ్ళు తీసుకునేది ఫుల్ సాలరీ తీసుకోవడం ఎందుకు మరి? నువ్వు కరెక్ట్ అవైలబుల్ లేనప్పుడు పేషెంట్ ఆడు ఏదో సీరియస్ యాక్సిడెంట్ ఏదో వేస్తాడు, ఇక్కడికి వచ్చిన తర్వాత వాడు ఉంటాడో పోతాడో ఏం చేస్తాడో తెలియదు. మీరు ఫోన్ చేస్తే నువ్వు నిజామాబాద్ ఉంటావు, హైదరాబాద్ ఉంటావు తెలియదు. నువ్వు వచ్చేసరికి వీడు ఉంటాడో పోతాడో కూడా వీడికి గ్యారంటీ లేదు. ఇది న్యాయమా అన్యాయమా అది మీరే చెప్పాలా? మంచిగా ఆలోచించి విషయం తీసుకోండి, ఇది న్యాయమా అన్యాయమా? అదేవిధంగా ఇట్లా మీ ఇంకో విషయం, నేను రైతుల విషయం, రైతులకు కరెక్ట్ టైంకు త్రీ ఫేస్ కరెంటు, డేలో వస్తేనే బాగుంటుంది. నైట్లో వెళ్తారు. ఈ ఎండాకాలం కాబట్టి ఇప్పుడు ఏం లేదు కాబట్టి వర్షాకాలం కానీ అదేవిధంగా శీతాకాలం కానీ నైట్లో వెళ్తే అక్కడ కరెంటు అంటే మంచుకు వాటర్కు కనెక్షన్ షాక్ కలిగి చనిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి. అదేవిధంగా మనం చూస్తున్నాం కదా, నాలుగు రోజుల నుంచి వర్షాలు కూడా పడుతున్నాయి. మన ఏసీ కోసిన పంటకి ప్రభుత్వం ఒక కరెంటు విషయంలో కానీ రైతులకు ఇచ్చే అంటే కనీసం మద్దతు ధర మన మద్దతు ధర కానీ అది కొంచెం ఇప్పుడు చాలా మంది ఎండిపోయినాయి అడ్లు. కొంచెం ప్రభుత్వం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంతో కొంతకు తీసుకొని దాన్ని ఇంకా వర్షాలు చూస్తే ఇంకా పడ్డట్లే కొడుతున్నాయి. దయచేసి గవర్నమెంట్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని రైతుల పైన కూడా కొంచెం చొరవ చూపించాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి సమస్యలు, ఒకటి కాదు నూట ఒకటి ఉన్నాయి సమస్యలు. నేను ఇంత పెద్ద మహాభారతం అని కాకుండా మనం నేను సింపుల్గా చెప్తున్నాను. ఇంకోటి, ఎవరు అసలు లీడర్ అని నేను స్టార్టింగ్ లో చెప్పిన, అసలు లీడర్ అంటే ఎవరు? అసలు అసలైన లీడర్ అంటే ఇవన్నీ ప్రజలకు ఎటువంటి హాని జరగకుండా నిరంతరం కష్టపడుతూ వాళ్ళు వెన్నంటే ఉండి వాళ్ళతో పనిచేసేవాడే నిజమైన నాయకుడు. ఏదో మాటలు చెప్పి గొప్పలు చెప్పి మైకులలో ఫీజులు ఇచ్చిపోవడం కాదు. ఇది ఎవరిని ఉద్దేశించి చేసిన వీడియో కాదు, ఇది నా మనస్ఫూర్తిగా చేసింది. అంటే ఓటు విలువ, అసలు ఓటు విలువ అంటే ఎవరు చాలా మందికి ఇప్పటికి కూడా అర్థం కాదు. ఓటు ఎలక్షన్స్ వస్తున్నాయంటే చాలు ఇక డబ్బులు వస్తాయి, మందు వస్తాయి, ఇక దావత్లు ఉంటాయి, ఫుల్ ఉంటుంది, అది ఉంటుంది అనుకుంటారు. అది కాకుండా ఓటు విలువ ఎలా ఉంటుంది, ఓటరు ఒక అసలు లీడర్ అంటాం మనం. అన్నత్తూరు అనగా అన్న అన్నత్తూరు అనగానే కుసుమలను కూడా లేచి పడతాం. అది లీడర్షిప్ కాదు. లీడర్షిప్ అంటే ఏంటిది? అందరికీ అందరిలో కలిసిమెలిసి ఉండడమే లీడర్షిప్. ఎందుకంటే మనమే మనమే లీడరు. ఓటు వేసేవాడే లీడర్, తొలి లీడరు. మన తర్వాతనే ఏ సీఎం అయినా పిఎం అయినా ఎవరైనా. మన ఓటుతోని మన గ్రామాన్ని రక్షించుకోవచ్చు, మన మండలాన్ని రక్షించుకోవచ్చు, మన దేశాన్ని రక్షించుకోవచ్చు. ఒక్క ఓటుతోనే మనకు ఇంత మన దేశం దాకా పోతుందంటే అర్థం చేసుకోండి. ఒక్క ఓటుతోనే ఇంత మా ఇంత మార్పు వస్తుంది. ఇది ఎవరు ఉద్దేశించింది కాదు, ఇది ఎవరిని అనుకున్నది కాదు, ఈయన సొంతంగా రాసి సొంతంగా పెడుతున్నా. Thank you friends. ఛానల్ని శ్రీ నాని క్రియేషన్స్ అనే ఛానల్లో ఇది ఒక టూ డేస్లో మేము ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తాము. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ షేర్ చేయండి. Thank you.